Preview, preview, preview.
Committee లేదు కాబట్టి టౌన్లో ఉండేటువంటి అందులో ఎవరు దీన్ని లీడ్ చేస్తారు, ఎవరు దీన్ని ముందు నిలబడి ఒక 10 మంది ఉత్సాహవంతులు ఉండాల వాళ్ళు ఈ ఉత్సవాన్ని చేర్చారట. బట్ ఎండోమెంటే మెయిన్గా తెలిసింది ఎండోమెంట్ ఎలక్షన్ కోడ్ ఉండే వాళ్ళు రావడం లేదు, వాళ్ళు రాకుండా రావు. ఇంతకుముందు ఏంటంటే కమిటీ ఉంటుంది, కమిటీ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ అనేది మనమే చూసుకోవాలి. మన మీద ఎవరో ఒక 10 మంది జరుపుకుంటాము, అలాగే జరుపుకునే దానికి అవకాశం ఉంటుందని ఈ యొక్క సలహాలు సూచనలు ఇవ్వవలసిందిగా ఈ యొక్క సమావేశం మనం నేను కోరుతున్నాను. దీని గురించి ఎక్స్ గవర్నమెంట్ చైర్మన్ మిగతా వేరే వాళ్ళు మాట్లాడుతూ ఎక్స్ చైర్మన్ మాట్లాడుతుంటే
మాట్లాడరా, మాట్లాడతాను రూపేష్.
ఒక నిమిషం అందరూ కానీ పూర్తిగా. ఇప్పుడు ఇక్కడ డిస్కషన్ వచ్చినది ఏంటంటే ఏంటంటే దాన్ని
వెనక్కి కొంచెం వెనక్కి, ఫోటో రాదబ్బా, కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి, అంటే సైడ్ నిలబడు.
ఏమన్నా కూడా పెద్ద మనుషులు ఉన్నారు, పెద్ద మనుషులు చేస్తారు కాబట్టి కమిటీకి సంబంధం లేకుండా గ్రామ పెద్దలు చేసే ఈ పండగ ఇది. కమిటీకి అసలు సంబంధం లేదు, కమిటీకి అసలు సంబంధం లేదు. ప్రతి ఒక్కరు ఏ పార్టీ వాళ్ళన్నా కావచ్చు, ఎవరన్నా కావచ్చు, అందరూ కలిసి చేసేది ఈ పండగ.
ఆధ్వర్యంలో కుల సంఘాలని బలోపేతం చేసి గంగ జాతర అతి వైభవంగా ఉండాలని
జరుపుకుంటాము, అలాగే జరుపుకునే దానికి అవకాశం ఉంటుందని ఈ యొక్క సలహాలు సూచనలు ఇవ్వవలసిందిగా ఈ యొక్క సమావేశం మనం నేను కోరుతున్నాను. దీని గురించి ఎక్స్ గవర్నమెంట్ చైర్మన్ మిగతా వేరే వాళ్ళు మాట్లాడుతూ ఎక్స్ చైర్మన్ మాట్లాడుతుంటే.
మాట్లాడరా, మాట్లాడతాను రూపేష్. ఈఓ చేస్తాడు, ఈఓ ఎవడు?
ఎవరు ఎందుకంటే వాళ్ళు పెట్టుకొని చేస్తారా? ఆ ఫ్యాన్ సౌండ్
ఇక్కడ విచ్చేసిన పలమనేరు పుర ప్రజలకి మరియు పలమనేరు పెద్దలందరికీ నా ధన్యవాదములు. గత నెల రోజులుగా ఈ పలమనేరు జాతరలో ఎప్పుడా అనే డేట్ ఫిక్స్ కాకుండా అందరూ కొంచెం అయోమయంలో ఉన్నారు. అందుకే ఈరోజు పెద్దలతో చర్చించి, పార్టీ ముఖ్యులతో చర్చించి ఈరోజు అందరినీ ఒక టాపిక్ చేసి, ఎందుకంటే గతంలో 2 సంవత్సరాలు చేయడం ముందు కూడా మనము ఏం చేయాలన్నా కూడా ఊరి పెద్దల సమక్షంలో అన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడున్న కోవిడ్ దృష్టిలో ఎప్పుడు ఎట్లయితే రూల్స్ ఉందో ఆ రూల్స్ ప్రకారం వచ్చేసింది ఇది. ఎందుకంటే ఎలక్షన్స్ రావడంతో, ఆ ఎలక్షన్స్ కోడ్ ఉండడంతో మనకి మన పండగ రోజు ఎలక్షన్ రావడం, అందులో ఇది ఈసారి లీప్ ఇయరు 13, 14వ తేదీ రావాల్సిన జాతర శిరస్సు 13వ తేదీకే వచ్చింది. ఎందుకంటే 5 ఏళ్ళకి ఒకసారి లీప్ ఇయర్ వస్తుంది. ఆ లీప్ ఇయర్ ఈ సంవత్సరమే వచ్చింది. దానివల్ల 29, 30 జరగాల్సిన సాటి 29, 14 తేదీ జరగాల్సిన శిరస్సు 13 తేదీకి మారుతుంది. దీన్ని ఉంచుకొని ఒక వారం ముందే ఎస్పీ గారిని ఎండోన్మెంట్ వారు అంతా పోయి కలవడం జరిగింది. వాళ్ళు ఏమన్నారంటే 21, 20, 13వ తేదీ పండగ అవుతానే అప్పటికే పోలీసు వారు ఈ నెల రోజులు వ్యవధిలో చాలా అలసిపోయి ఉంటారు. అందులో వివిధ రాజకీయ పార్టీలు ఎలక్షన్ జరిగిన ఊపు ఉంటుంది. కాబట్టి ఆ మరుసటి రోజే 14వ తేదీ 15వ తేదీ ఒకరోజు షిఫ్టింగ్ చేద్దామంటే కూడా వాళ్ళు ఒప్పుకోలేదు. ఎందుకు ఒప్పుకోలేదంటే ఎలక్షన్ జరిగిన మరుక్షణమే ఇది జరగడంతో ఏదన్నా కొన్ని కొట్లాటకు దారి ఛాన్స్ ఉంటుందనేసి వద్దు, వాళ్ళు 20 నుంచి 30 తేదీ వరకు ఇచ్చినారు. ఆ 30 తేదీ లోపల మళ్ళీ 30 తేదీ పైన అంటే ఏప్రిల్, మే, జూన్ 1వ తేదీ నుంచి మళ్ళీ 4వ తేదీ వరకు కౌంటింగ్ ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో అక్కడ లేదు. కాబట్టి ఈ 10 రోజులు మాత్రమే సమయం కేటాయించి తిరుపతికి, చిత్తూరుకి, కుప్పంకి, పలమనేరు కేటాయించడం జరిగింది. ఆ కేటాయింపుల్లో చిత్తూరు వాళ్ళు, తిరుపతి వాళ్ళు, కుప్పం వాళ్ళు 21, 22, 23 ఈ 3 రోజులని వాళ్ళు నిర్ణయించుకున్నారు. బట్ మనమైతే మేము తెల్లారితో కూర్చున్నప్పుడు కొంతమంది పెద్దలు ఏం చెప్తున్నారంటే మాకు 21, 22, 23 అక్కడ మనం చేస్తే ఇక్కడ రావాల్సిన వాళ్ళు అక్కడికి, అక్కడ రావాల్సిన వాళ్ళు ఇక్కడికి రాలేకపోతారన్నారు. అందులో భాగంగానే గురువారం మనకి పౌర్ణమి వస్తుంది. ఎందుకంటే 21, 22, 23 చేస్తే 23 తేదీ పౌర్ణమి ఉంది. మన పలమనేరు ప్రజలు కూడా ఇప్పుడు పౌర్ణమి అంటే కొంచెం మాంసాహారాలు తినరు, ప్లస్ తిరువన్నామలైకి పోయే జనాభా రద్దీ కూడా పెరిగింది. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మనం కూడా కొన్ని అందరూ సమన్వయం చేసుకొని 20 తేదీ అంటే సోమవారం సాయంత్రం, సోమవారం నైటు మనము సోమవారం నైట్ శిరస్సు, మరి మంగళవారము అమ్మవారి నిజరూప దర్శనము, బుధవారము అమ్మవారి జల్దీ కార్యక్రమం చేయాలని నిర్ణయించుకున్నాం. ఇదైతే మనకి అనుకూలంగా ఉంటుంది అనుకున్నాం. ఆ రక ప్రకారమే ఇది చేస్తాం. మరి ఆ తర్వాత ఎండోన్మెంట్ అధికారుల వాళ్ళతో పోయి డిస్కస్ చేస్తే ఎండోన్మెంట్ అధికారులు కూడా ఏం చెప్తున్నారంటే, గతంలో ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఎటువంటి కమిటీ ఉండదు, కాకపోతే మీరు పండగ చేయకుండా ఉన్న చేసేదానికి మా ఇద్దరు వల్ల, అంటే ఎండోన్మెంట్ అధికారులు అంటే ఏదో వందల్లో ఉండరు, ముగ్గురు ఇద్దరు ఉంటారు కాబట్టి ఎటువంటి వసూలు చేయరు, ఎటువంటి చందాలు వసూలు చేయం కాబట్టి గుడికి సంబంధించిన వచ్చే అమౌంట్తోనే ఈ పండగని అంత వైభవంగా చేయలేము. ఎందుకంటే ఎలక్షన్ కోడ్లో భాగంగా డ్రమ్స్ కానీ, డీజేలు కానీ, టపాసులు కానీ ఇవి ఈ ప్రోగ్రామ్స్ పెట్టేదానికి లేదు. మరియు మనం ప్రతిరోజు సాటింపు జరిగినాక ప్రతిరోజు సాయంత్రం అయితే ఒక రోజుకు ఒక కార్యక్రమం మనము స్టేజ్ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇది కూడా ఈసారి ఆ 13 రోజులు భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు అయితే చేసుకోవచ్చు, కానీ స్టేజ్ ప్రోగ్రామ్స్ ఎటువంటి ఎక్స్ట్రా యాక్టివిటీస్ చేయకూడదని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. మరి అందులో భాగంగానే అధికారులు మేము పోయి అడిగితే మేము మాతో పాటు 10 మంది సభ్యుల్ని మాకు ఇవ్వండి అంటే దీంట్లో ప్రతి ఒక్కరు ఆ సభ్యులంతా కూడా అమ్మవారి సేవకి, అంటే ఏ చందాలకో వాటికి కాదు, అమ్మవారి సేవ అంటే ఏదో అమ్మవారికి కావాల్సిన పనుల పాటుకో లేదంటే పూజా సామగ్రి తేవడానికో ఏదన్నా కార్యక్రమాలు జరపడానికో కొంచెం ముందు నుండి మెయింటైన్ చేసేదానికి మాత్రం అమ్మవారి దర్శనార్థము ఆ క్యూ లైన్లకి వీటన్నిటికీ ఒక 10 మంది కమిటీని వేయాలని చేసినారు. అది కూడా మేము గౌరవ శాసనసభ్యులతో మాట్లాడినాం. ఆయన కూడా మీరు ఊరి పెద్దలతో మాట్లాడి రేపు నిర్ణయం తీసుకుంటామని చెప్తున్నారు. కాబట్టి అది కూడా ఎవరిని ఆ 10 మంది సభ్యులు చేసినా కూడా రేపు తెలియజేస్తాం. అందులో భాగంగానే మళ్ళీ ఈరోజు ఆర్టీఓ గారి దగ్గరికి గౌరవ సుధాకర్ గారిని పిలుచుకొని మేము వెళ్తే చెంగారెడ్డి అంతా మేమంతా పోయింటిమి. ఆ పోయింటే ఆ ఆర్టీఓ ఆఫీస్ గారు కూడా ఏం చెప్తారంటే మాకు 13 తేదీ ఇక్కడ పండుగ జరుగుతుంది, మనం మార్చుకుని కూడా మన మంచికే, ఎందుకంటే 144 సెక్షన్ ఉంటుంది, ముగ్గురు కంటే ఎక్కువ ఉండట్లేదు, నలుగురు కంటే ఎక్కువ ఉండట్లేదు. ఈ లైన్లోనే 4 బూతులు, మున్సిపల్ ఆఫీస్ ఒకటి, దళిత స్కూల్ ఒకటి, గండుకోట స్కూల్ ఒకటి, శ్రీ రాచకోట రంగయ్య శెట్టి స్కూల్ ఒకటి, అవన్నీ ఉండింది. వాటికన్నా కూడా మన వద్ద ఈ కమిటీలు మళ్ళీ అక్కడ ఎలక్షన్ జరుగుతా అంటే ఎలక్షన్ జరుగుతూ ఉంటుంది కాబట్టి ఇబ్బంది అవుతుంది కనుక దాన్ని కూడా ఆ 3 రోజులు పోస్ట్పోన్ చేయాల్సిందిగా కోరుకున్నాం. దీన్ని కూడా ఆ 3 రోజులు ఈ మీ మీడియా ద్వారా చెప్తున్నాం. ఈ 3 రోజుల్ని ఆ రోజు మా 3 రోజులు పొంగలి పెట్టుకోకుండా చూడండి, ఎందుకంటే ఆడ ఎలక్షన్ జరుగుతూ ఉంటుంది కాబట్టి ఆ 3 రోజులు దయచేసి మా పలమనేరు మహిళలు కూడా సహకరించి ఆ 3 రోజులు పొంగలి పెట్టకూడదని కోరుకుంటున్నాం. అలాగే ఈ జాతరకు సంబంధించి ఈ ఉత్సవ కమిటీ కూడా రేపు ప్రకటించడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా మీరు అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే ఎటువంటి అంగు ఆర్భాటాలు ఉండవు, ఎందుకంటే రాజకీయ ఉద్దేశాలు ఉండవు ఇందులో. ఎందుకంటే ఇది ఊరి పండగ, అందరూ కలిసిమెలిసి చేయాల్సిన పండగ. ఇకపోతే జల్దీ కార్యక్రమం కూడా అంతే, మనకి బుధవారం తెల్లారితో జల్దీ కార్యక్రమం ఉంటుంది. శిరస్సు అమ్మవారి దర్శనం వచ్చేసి మంగళవారం ఉంటుంది. వీరందరూ కూడా చాటు ఈ నెల మనము మే నెలలో 6వ తేదీలో చాటు ప్రకటింపు చేసినాం. 7వ తేదీ అనుకున్నాం, అది మనం ఒక రోజు ముందుగా వచ్చినాం కాబట్టి ఇది 6వ తేదీ నైట్కి షిఫ్ట్ చేసుకోవడం జరిగింది. 6వ తేదీ నైట్ చాటింపు ఉంటుంది. చాటింపులో కూడా వాళ్ళు చెప్పడము ఏమంటే ఒక 200-300 మందిని మించి రాకుండా చూడాలన్నా చాటింపు మన చేతుల్లో లేదని గౌరవ డిఎస్పీ గారు కూడా కలవడం జరిగింది. వాళ్ళు కూడా ఏమన్నారంటే 6వ తేదీ ప్రొడక్షన్ ఇస్తాం, 6వ తేదీ వరకు అది కంప్లీట్ చేసేయండి, మళ్ళీ కావాలంటే ఆఫ్టర్ ఎలక్షన్ కాబట్టి ఎలక్షన్ అయిపోయినాక కాబట్టి ఆ ఎలక్షన్ అయినాక మళ్ళీ ఎట్లా చేయాలో మళ్ళీ కూర్చొని ఒకసారి డిస్కస్ చేసి ప్రజలకి అటు ఎవరికి ఇబ్బంది లేకుండా అందరూ 20 తేదీ, 21 తేదీ, 22 తేదీల్లో గంగా జాతర ఉంటుంది. ఇప్పుడు ప్రజలకు కూడా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా కారణం ఏమంటే వివిధ రకాలుగా ఫోన్లు ఎప్పుడు, చాటింపు ఎప్పుడు, పండగ ఎప్పుడు అనేసి జనాలంతా కన్ఫ్యూజన్గా ఉన్నారు కాబట్టి ఈ రోజుతో దీనికి తెరదించినాం. ఇంతటితో మీరందరూ పలమనేరు ప్రజలకు ఇవన్నీ తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
వెనకరా, కొంచెం వెనకరండి బా.
గ్రామ సభలో నిర్ణయం ప్రకారము చాటింపు ఉత్సవము 6వ తేదీ రాత్రి మొదలై ఊరు చాటింపు అనేది పలమనేరులో జరుగుతుంది. ఆ రోజు నుంచి 21వ తేదీ సోమవారం, 20వ తేదీ సోమవారము అమ్మవారి శిరస్సు ఊరేగింపుగా వస్తూ 21వ తేదీ విశ్వరూప దర్శనము, అలాగే బుధవారం 22వ తేదీ జంతుత్సవం ఉంటుంది. కాబట్టి ఇది పలమనేరు పట్టణ ప్రజల నిర్ణయం మేరకు ఇక్కడ కలిసినటువంటి ప్రతి ఒక్కరి అభిప్రాయాన్ని తెలుసుకొని నిర్ణయించడం జరిగింది.
ఇప్పుడు నిర్ణయించిన ప్రకారమే మనం గంగ జాతర జరిపించుకుంటాం. మొదట్లో అందరి అభిప్రాయం ప్రకారము సుధాకర్ నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఆయన కమిటీ చేస్తాడు. ఆ కమిటీలో పార్టీలకు అతీతంగా కమిటీ వేసుకొని దీన్ని వైభవంగా జరిపించాలని చెప్పి గతంలో ఏ విధంగా జరిపిస్తామో ఆ విధంగా జరిపించాలా. ఆ కమిటీ వాళ్ళు కూర్చున్న తర్వాత వాళ్ళు నిర్ణయిస్తారు. అంటే ఫర్దర్ ఆ 15 దినాలు ఏ విధంగా జరగాల అనేది ఇప్పుడు ఎవరి దగ్గర అభిప్రాయం మేము తీసుకోము. ఆయన కమిటీలో ఉండే వాళ్ళు దాన్ని నిర్ణయిస్తారు, వాళ్ళు ఏ విధంగా జరిపించాలని. దానికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను.